నేను సరదాగా మా విలేజ్లో పిల్లలు తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే నేను కూడా ఆడాను.
ఆ.
వీడియో మొత్తం చూసి ఎలా ఆడానో కామెంట్ చేయండి. మీకు మీరు ఈ గేమ్ ఆడారా ఫ్రెండ్స్ చిన్నప్పుడు? మేమైతే ఫుల్ ఆడేది అసలు.
లాస్టా?
తొక్కుడు బిళ్ళ, కిరికీస్, అచ్చని గిళ్ళలు, నాలుగు డబ్బాలు ఫుల్ ఆడుకునేది
గైస్ చూడండి నా బెచ్చ ఇది.
నీ లాస్ట్.
మేమైతే.
అదే
ఆడు ఇంకా అటు ఇటు పోతాడు.
ఆడరా, మంచిదిరా వీడియో. నీ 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 అదేదో అంటారుగా, నీ క్రియేటివిటీ ఏందో ఈ వీడియోలో చూస్తా. అవుట్ ఆడ, అవుట్ అవుట్ ఆడ.
అరే అట్లా ఊకి వెనక్కి ముందుకు పోతావేంద్రా?
ఒక్క ఆడు తీరా. అవుట్.
గాయస్ నేను ఓడిపోయినా. ఇంగో ఇట్లా కిందకి చూడు, స్టైల్ ఇటు తీస్తాడు, అందుకే వెనక్కి ఇయ్యబుద్ది కాదు.
ఏ అరే మంచిది రా, ఇచ్చు చేయకు.
అక్క అది ఓన్ ఓపెన్ రావట్లే అక్క.
ఓన్గా రాదా అదంతేరా,
చిన్న నీళ్ళు ఇటు పెట్టిర్రు.
అవుట్. ఎటు
ఇప్పుడు ఈ బొందమ్మడి చూడు కట్టెమటే
వాళ్ళు పెట్టుకుంటారు సాయంత్రం నేను మలపమని చెప్పిందిలే.
అటు కాదు, ఇప్పుడు నాటు పెట్టిన మడి ఉందా ఆ మడి మీదకి
అటు ఇటు పోతాడు చూడు.
మన మడి మీదకా?
కట్టెమటి ఒక బిల్ల లేదు వాళ్ళది నాటు మడి, అటు పెట్టిర్రు.
ఎవరు పెట్టిర్రు?
ఏమో మరి బొంగ ఇంతలాగు పెట్టిండు ఎవడో.
ఏమో మరి.
ఆ బొంగ వేసి
నేను సాయంత్రం పోయి పెట్టమని చెప్తలే శ్రీకాంత్ని. ఏడింటికి పోయి పెట్టమని చెప్తలే నాన్న.
మనకే వస్తున్నాయి నీళ్ళు, ఎవడు మలపలే అటు పెట్టిర్రు అంటున్నా. బొంగ బొంగ చూసి రావాలి.
సరే
ఏడింటికి
చూడమని చెప్తలే. పోతా అన్నాడు ఏడింటికి పోతా అన్నాడు.
మొదటి మడికి ఏడు చీకటి పడ్డాక ఏడింటికి మొదటి మడికి పెట్టవాను. మొదటి మడికే పెట్టి వచ్చిన దానికే పోనీవను.
సరే
అక్క లాస్ట్ నేను ఆడతా అక్క, లాస్ట్.
లాంగ్ వీడియో తీస్తే
నారుమడే పారలే కదా ఇంకా.
తీసా.
వీడు ఇంకో ఇట్లా పడతాడు. ఇట్లానే సాతికి నువ్వు
ఇటు పోతుంది వెనకాలకి ఇట్ట పోయి ఇటు వస్తున్నాడు.
ఫస్ట్ ఇంకో అట్లా కాదు, ఫస్ట్ ఇట్లా వెనక్కి పోతాడు.
అమ్మా పడ్డదిరా.
ఏం తీస్తున్నాడు? అరే మంచిగా రాపోతాను రా అప్పుడను.
మంచిగా కాదురా, అక్కడ నుండే తీయాలన్నారు. ఇట్లా తీస్తే
అరే ఎండకు అవుపించట్లేదు రాయి గిట్టాడు మంచిగా అవుపిస్తుంది.
ఏంది దాన్ని పట్టుకోలే నువ్వు, అవుట్.
ఇప్పుడు పట్టుకుంటారా?
కదిలింది అది, వీడియో పోయినట్టే.
అబ్బా.
ఆగు ఈడు వీడియో.